Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మన సుప్రీంకోర్టు ఇచ్చిన రీసెంట్ జడ్జిమెంట్లో ఎస్టీ జాబితా నుంచి లంబాడాలి, సుగాలి, బంజారాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని రీసెంట్గా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఎస్టీలు కాదు, ఎస్టీలు కాదని ఇవ్వడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లంబాడాలు, బంజారాలు, సుగాలులు తొలగించేందుకు ప్రతివాదులుగా చేరుస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశించడం జరిగింది. తదుపరి విచారణ 9వ తారీఖు వాయిదా వేయడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు లంబాడీలు గిరిజనులు అయ్యిందరికి కెచ్చి రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇత్తే. అత్కు లంబాడీలు ఓరు గిరిజనులు అయ్యో ఇందరికి కెచ్చి ఎదడం జరుగుతుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఓరిని ప్రతివాదులుగా చేరుస్తూ ఓరిని తొలగించేందుకు మీ సమాధానం బాత ఇందరికి కెచ్చి, అలాగే తదుపరి విచారణ 9వ తారీఖు వాయిదా వేయడం జరుగుతుందన్నమాట. సరే, మంతం ఫ్రెండ్స్.